Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ నేను తెలియజేసే స్టాక్ వచ్చేసి 6 గంటల వరకు అండ్ 5:30 గంటల వరకు వచ్చినటువంటి స్టాక్ మాత్రమేనండి. అండ్ ఇప్పటికీ వెహికల్స్ వస్తున్నాయి, అన్లోడింగ్ జరుగుతూ ఉంది అండ్ వచ్చే వెహికల్స్ కూడా ఉన్నాయి. 8 గంటల వరకు స్టాక్ వస్తుంది. సో అవైతే ఇప్పటికీ కౌంటింగ్లోకి రాలేదండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేటు 8వ తేదీ అండ్ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు నైట్ కూడా వర్షం పడిందండి. ఈరోజు నైట్ అంటే నిన్న నైట్ అండి. సో 17వ తేదీ నైట్ కూడా వర్షం అనేది పడింది. ఆ వీడియోస్ అనేది మన ఛానల్ ద్వారా పోస్ట్ చేశాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ తీసుకుంటే గనక 2,11,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి వర్షం కారణం చేత. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక లాస్ట్ ఇయర్ ఇదే డేట్కి తీసుకుంటే గనక 2,39,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి లాస్ట్ ఇయర్కి ఈ stock. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. క్వాలిటీలు ఎలా ఉన్నాయి అంటున్నారు, వర్షం కాయలే ఎక్కువగా వస్తున్నాయని చెప్పొచ్చు అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.